యోగ వాసిష్టం కథల్లో ఈరోజు కూడా బలికి విరోచనుడు చెప్పేటువంటి సలహా విందాం. మరి మంత్రిని అంటే మనస్సుని, అలాగే రాజు అయినటువంటి ఆత్మని కేవలం యుక్తి చేతనే మనం స్వాధీనం చేసుకోగలమని నేను చెప్పాడు కదా. దానికే కొనసాగింపుగా ఏం చెబుతున్నాడంటే ముందు సాధన చేయాలి. అంటే ఆ రెండింటిని మనం వశం చేసుకోవాలంటే మనం సాధన అభ్యాసం చేయాలి. ఏ పనైనా మనకి కొత్తదైతే దాన్ని అభ్యాసం చేయాలి, అప్పుడే మనకది అలవాటు అవుతుందన్నమాట. అలాగే ఇప్పుడు విరోచనుడు ఏం చెబుతున్నాడంటే బలిచక్రవర్తితోటి, నాయన మొట్టమొదటిగా సాధకుడు అనేవాడు ఏం చేయాలంటే తనకున్న సమయాన్ని రెండు భాగాలు చేయాలి. అందులో ఒక భాగాన్ని శరీర నిర్వహణ కోసం కావలసిన భోగాలతోటి, మరొక దాన్ని శాస్త్ర శ్రవణం చేత పూరించాలి. అంటే రెండు భాగాలు చేసుకుని శరీరం అవసరమే కదా, శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. శరీరం లేకపోతే అసలు ధర్మాన్ని ఏం ఆచరిస్తాం? కాబట్టి శరీరం కూడా ముఖ్యమే. మిగతా పనిముట్లని అన్నిటినీ వాడుకుని మనం ఎంత జాగ్రత్తగా మనం వాటిని వాడుకుంటూ వాటిని ఎంత జాగ్రత్తగా భద్రపరుస్తాం, అలాగే ఈ శరీరాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా శరీరాన్ని జాగ్రత్తగా వాడుకుంటూ ఈ శరీరం అనే పనిముట్టుని అన్ని ధర్మాలకి సాధన ఇదే కాబట్టి, శరీరమే కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలంటే దీనికోసం ఈ శరీర నిర్వహణ కోసం కొంత సమయాన్ని కేటాయించాలి. అందుకోసం ఏం చెప్పారంటే మనకున్నటువంటి మొత్తం సమయంలో సగభాగం శరీర నిర్వహణ కోసం ఇవ్వండి, మిగతా సగభాగం శాస్త్ర శ్రవణం కోసం ఇవ్వండి అని చెప్పాడు. లేదా గురు శుశ్రూషాది ఉత్తమ కర్మల్లో అయినా పెట్టాలి మిగతా సగం. శాస్త్రశ్రవణం కానీ గురు శుశ్రూషాది సేవ కానీ చెయ్యాలి. ఓ సగం శరీర నిర్వహణ కోసం చేసుకోవాలి. ఇక చిత్తం కొంత పరిపక్వమైన తరువాత అలా చేస్తూ చేస్తూ ఉండగా కొంత పరిపక్వం, కొంత ఫలితం సాధిస్తుంది ఈ చిత్తం. అప్పుడేం చేయాలంటే ఈ సమయాన్ని నాలుగు భాగాలు చేయాలి. అంటే మనకున్న సమయాన్ని ఆ నాలుగు భాగాలు చేసి అందులో ఒక భాగాన్ని దేహయాత్రకు సంబంధించిన పనులతోనూ, ఇదివరకు సగం భాగం ఇచ్చాం, ఇప్పుడు ఆ సగంలో సగ భాగం ఇవ్వాలన్నమాట. అంటే నాలుగో వంతు దేహయాత్రకు సంబంధించిన పనులతోకి వాడుకోవాలి నాలుగో సమయం. తర్వాత రెండు భాగాల్ని, అంటే నాలుగు భాగాలు చేసి రెండు భాగాలు అంటే అర్ధ భాగం గురు శుశ్రూషాది సేవలతోటి నింపాలి. ఒక భాగాన్ని శాస్త్ర విచారణతో నింపాలి. ఇందా ముందేం చేశాడు, రెండు భాగాలు చేసి శాస్త్ర విచారణ సగం, తర్వాత శరీర నిర్వహణ సగం అన్నాడు. ఇప్పుడు తర్వాత కొంత చిత్తంలో మలినం తొలగిన తర్వాత దాన్ని సమయాన్ని నాలుగు భాగాలు చేసి నాలుగో భాగం ఏమో శరీర నిర్వహణ కోసం, సగభాగమేమో గురు శుశ్రూష కోసం, ఒక పావు భాగం శాస్త్ర శ్రవణాది కోసం అన్నాడు.
ఆ తర్వాత ఇంకా మరింత పరిపక్వత కలిగిన తర్వాత ఏది చిత్తం, అప్పుడు రెండు భాగాలు చేసి చిత్తాన్ని రెండు భాగాలు చేసి ఒక భాగాన్ని వైరాగ్య సంపాదన కోసం, రెండో భాగం శాస్త్ర విచారణతోటి, అంటే ఒక భాగం వైరాగ్య సాధన అలాగే శాస్త్ర విచారణ, మరో భాగాన్ని ధ్యాన గురు పూజలతో నింపాలి. అంటే చిత్తం కొద్ది కొద్దిగా పరిపక్వమైన తర్వాత ఇప్పుడు మొత్తం మళ్ళీ చిత్తాన్ని రెండు భాగాలు చేయమన్నాడు. కాస్త ముందు పరిపక్వతప్పుడేమో నాలుగు భాగాలు చేసి అన్నాడు, శరీర నిర్వహణ కోసం నాలుగో భాగం ఇమ్మన్నాడు. ఇప్పుడు ఈ చిత్తం ఇంకా పరిపక్వమైన తర్వాత దాన్నే చిత్తాన్ని రెండు భాగాలు చేయమన్నాడు. అంటే ఒక భాగం వైరాగ్య సంపాదన కోసం, అలాగే శాస్త్ర విచారణ కోసం, మరో భాగాన్ని ధ్యాన గురు పూజలతోటి నింపాలి. ఇక పావనమైన గురువాక్యాలతోటి చిత్తాన్ని పూర్ణంగా నింపాలి. అంటే మొత్తం సమయాన్ని ఈ దీనికే కేటాయించమన్నాడు ఆధ్యాత్మిక చింతనలోనే. ఆధ్యాత్మిక చింతనలోనే చిత్తానికి ముంచినప్పుడు ఆ చిత్తాన్ని రెండు భాగాలు చేసి వైరాగ్య సంపాదన సగం భాగం, శాస్త్ర విచారణ సగభాగం అన్నాడు. ఆ శాస్త్ర విచారణ కాదు, వైరాగ్య సంపాదన శాస్త్ర విచారణ సగభాగం, మరో భాగంలో ధ్యాన గురు పూజలు అన్నాడు. అంటే గురు పూజ కూడా అవసరమే అని చెబుతున్నాడు అనమాట. గురు పూజ అంటే మరి గురువులు మనకి ఎప్పుడూ ఉండరు కదా, మన దగ్గర గురువులు ఉంటారా? మన దగ్గర ఉండరు. వాళ్ళు కొన్నాళ్ళు అయిన తర్వాత వాళ్ళు దేహ నిష్క్రమణ కూడా జరుగుతుంది కదా. అప్పుడు గురు పూజ అంటే గురువులు చెప్పినటువంటి మార్గంలో మనం నడవటమే గురు పూజ. యుక్తులతోటి పావమైన గురువాక్యాలతోటి చిత్తాన్ని పూర్ణంగా నింపాలి చివరికి. కుమార, ఈ విధమైన అభ్యాసాలు బాగా కుదిరిన మీదట ఆత్మదర్శనం, తృష్ణాత్యాగం అనే రెండిటినీ ఏకకాలంలో నిరంతరంగా సంపాదిస్తుండాలి. అభ్యాసం చేసిన కొద్దీ అభ్యాసం కూసు విద్య అని అనుకుంటాం, అంటే అభ్యాసం అయిన కొద్దీ తేలికైపోతుంది ఏ పనైనా. అలాగే అప్పుడు ఆత్మదర్శనం, తృష్ణాత్యాగం ఈ రెండు ఏకకాలంలో మనం సంపాదించడానికి ప్రయత్నించాలి. తృష్ణాత్యాగం అంటే తీవ్రమైన కోరికలను వదిలేయాలన్నమాట. మామూలు కోరికలు నెమ్మదిగా వెళ్ళిపోతాయి అసలు ఎట్టవు. మరి తీవ్రమైన కోరికలు కొన్ని ఉంటాయి, అవి కొంచెం ఆలస్యంగా వదులుతాయి చిత్తం నుంచి. సంస్కారం వచ్చిన తర్వాత కూడా కొన్నాళ్ళు పీడిస్తాయి అన్నమాట మనం. అందుకని తృష్ణాత్యాగం అన్నాడు ఇక్కడ. తీవ్రమైన కోరికలను కూడా నెమ్మదిగా వదిలేయటానికి ప్రయత్నించాలి. అలాగే ఆత్మదర్శనం కూడా చేసుకుంటూ రెండు ఏకకాలంలో సాధన చేయాలన్నాడు. ఆత్మదర్శనం చేత కోరికలు నశించటం, కోరికలు నశించడం చేత ఆత్మదర్శనం అంటే అవినాభావ సంబంధం అన్నమాట ఈ రెండిటికి.
ఈ రెండు ఎలాంటి అంటే అగ్ని యొక్క వేడి వెలుగుల్లాగా ఒకే సమయంలో కలుగుతూ ఉంటాయి. అగ్నికి వేడి వెలుగు రెండు ఒకే సమయంలో ఉంటాయి కదా, అలాగే ఈ రెండు ఒకేసారి మనకి కలుగుతూ ఉండాలి. సమదర్శనం కలగటం అన్నమాట అది. వీటి వల్ల పరబ్రహ్మలో శాశ్వతమైన విశ్రాంతి కలుగుతుంది. తృష్ణాత్యాగం, ఆత్మదర్శనం రెండిటి వల్ల పరబ్రహ్మలో శాశ్వతమైన శాంతి కలుగుతుంది అన్నాడు. ఇక ఇంకేం చెబుతున్నారంటే విరోచనలు, యజ్ఞ తప తీర్థ సేవాదుల చేత విషయ సంబంధమైన సుఖమే లభిస్తుంది కానీ విషయ విరక్తి ఎన్నడూ కలగదు. యజ్ఞం చేశాం అంటే ఏదో ఫలాన్ని కోరి చేస్తాం కదా యజ్ఞం. పుత్రకామేష్టి ఉంది, పుత్రకామేష్టి పుత్రుల కొరకు. అలాగే ఇంకోటి ఉంది, మన ఇష్టకామ్యార్థాలను తీర్చుకోవడం కోసం రకరకాల యజ్ఞాలు ఉన్నాయి. తపస్సు కూడా ఏదో ఒక కోరికతోనే చేస్తాం కదా. అట్లాగే తీర్థాలు పుణ్యం లభించడం కోసం చేస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా ఎలాంటి సుఖాన్ని ఇస్తాయి అంటే విషయ సంబంధమైన సుఖాలను ఇస్తాయి. యజ్ఞము, తపస్సు, తీర్థ సేవ. కానీ ముక్తిని ఇవి ప్రసాదించలేవు. ఆత్మదర్శనం కాకపోతే దేవుడికి, జీవుడికి ఆత్మదర్శనం జీవుడికి కనుక కలగకపోతే ఏమవుతుంది? భోగాల్లో విరక్తి కలగదు. అలాగే విషయ విరక్తి లేకపోతే ఏం చేసినా ఆత్మదర్శనంలో బుద్ధి ప్రవర్తించదు. కాబట్టి రెండు ఏకకాలంలో మనం సాధన చేస్తూ ఉండాలి. ఆ భగవద్ అనుగ్రహం చేత మనకి ఆ అనుగ్రహం చేత ఆత్మదర్శనం కలుగుతుంది. కాబట్టి ఏం చేసినా సరే పై అంటే విషయ విరక్తి కనుక లేదనుకోండి, అంటే భోగాల్లో విరక్తి కలగలేదనుకోండి, అప్పుడు ఆత్మదర్శనం రాదు. కాబట్టి వివేకం, విషయ విరక్తి అనే రెండు సముద్రము మేఘాల వలె ఒకదాన్నొకటి నింపుకుంటూ ఉంటాయి. సముద్రం ఉంటేనే మేఘాల్లో నీరు వస్తుంది. మేఘాలు ఉంటే, మేఘాలు దేనికంటే మేఘం సముద్రం రెండు అవినాభావ సంబంధం. అందులోనూ నీరు ఉంటుంది, ఇందులోనూ నీరు ఉంటుంది. సముద్రంలో నీరు మేఘాల్లోకి వచ్చిన తర్వాత ఆ మేఘంలో నీరే మనకు ఉపయోగపడుతుంది. సముద్రంలో నీరు ప్రత్యక్షంగా అది ఉపయోగపడదు. అది మేఘాల రూపంలోకి వెళ్ళిన తర్వాతే మనకు ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ భోగాల్లో ప్రీతి లేకపోవటం, సదసద్వివేకం, నిత్యం ఆత్మస్థితి, ఈ మూడు చక్కని మిత్రులాగా ఒకదానికొకటి సహాయం చేసుకుంటూ ఉంటాయి. అంటే మనం ఒక పని చేయాలంటే అంతరేంద్రియాలు నాలుగు కలిసి ఒక పని చేస్తాయని చెప్పుకుంటుంటాం కదా, అందులో విడివిడిగా ఏది చేయదు. మనస్సు సంకల్పిస్తే బుద్ధి నిశ్చయం చేస్తే చిత్తం చింతన చేస్తుంది, అది అయ్యేదాకా చెయ్యి చెయ్యి అని. ఆ తర్వాత అహం కర్తృత్వం పూర్తి అవుతుంది, ఆ పని నేను పూర్తి చేశాననే భావన కలుగుతుంది. ఈ నాలుగు ఒకదానికి ఒకటి సహకారం చేసుకుంటూ ఆ పనిని ఎలా పూర్తి చేస్తాయో అలా చేయాలి. అంతేగాని కళ్ళు చేసే పని చెవులు చేయవు, చెవులు చేసే పని చేతులు చేయవు, చేతులు చేసే పని కాళ్ళు చేయవు. ఇవి దేనికవి విడివిడిగానే స్వతంత్రంగా వాటి వాటి పనులు చేస్తాయి. ఒకదాని పని ఇంకోటి చేయలేదు. అక్కడ నాలుగు కలిపి మనస్సు, అదే అంతరేంద్రియంలో అంతఃకరణ ఒకే పనిని పూర్తి చేస్తుంది అనమాట. కాబట్టి అలా అంతఃకరణలో నాలుగు భాగాలైనటువంటి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము కలిసి ఒక పనిని ఎలా పూర్తి చేస్తాయో అలాగే ఇక్కడ సదసద్వివేకము, నిత్యం ఆత్మస్థితి, అలాగే భోగాల్లో ప్రీతి లేకపోవటం అనే మూడు కలిసి ఒకేసారి మిత్రులాగా సహాయం చేసుకుంటూ ఉంటేనే ఆత్మదర్శనం కలుగుతుంది. కాబట్టి ఏం చేయాలి? మొట్టమొదట ప్రారబ్ధాన్ని నిర్లక్ష్యం చేస్తూ, అంటే అరే నేను ప్రారబ్ధం నాకు ఇట్లాగే రాసిపెట్టుంది కాబట్టి దీన్ని అనుభవించడమే నేను చేయాల్సిందే అని ఊరుకోకూడదు. ప్రారబ్ధం అనుభవిస్తూ ఉంటాం, కష్టాలు వస్తూ ఉంటాయి, సుఖాలు వస్తుంటాయి ప్రారబ్ధాన్ని బట్టి. అవి రెండింటినీ అనుభవిస్తూ దానికి అతీతంగా ఇది ఇప్పుడు ఈ జన్మలో మనం చేసుకోవాలన్నమాట పురుష ప్రయత్నం. ఆ పురుష ప్రయత్నమే మనకి తర్వాత ఉపయోగపడుతుంది ఆత్మదర్శనానికి. పళ్ళ బిగుతోనైనా సరే చేయాలి. ప్రారబ్ధం ఒక్కోసారి ఏం చేస్తుందంటే అటు వెళ్ళనివ్వదు, అయినా సరే పళ్ళ బిగున అటు వెళ్ళాలన్నమాట. ఏదో విధంగా భోగాల ఎడ వైరాగ్యాన్ని సంపాదించాలి. భోగం కలుగుతుంది, పుణ్యం చేసావు, ఆ పుణ్యం అనుభవించడానికి పుట్టావు, అనుభవిస్తున్నావు. ఓహో ఇది ఇంతే, ఇది జన్మ ఇప్పుడు ఇది అనుభవిస్తే అయిపోతుంది కాబట్టి అనుభవిస్తే అయిపోయేదాని గురించి ఎందుకు మనం పాకులాడటం, అసలు ఎప్పుడూ ఉండేదాని గురించి పాకులాడదాం అనే భావన రావాలి. దానికోసం ఈ జన్మని ఉపయోగించాలి ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఏదో విధంగా భోగాల ఎడ వైరాగ్యాన్ని సంపాదించాలి. కుమార, ఎప్పుడు వస్తుంది వైరాగ్యం భోగాల ఎడ? ఇవి తాత్కాలికమే, ఈ కాసేపే. ఇది అయిపోతే డబ్బులు ఖర్చు పెట్టి ఒక యాత్రకు వెళితే ఆ డబ్బులు అయిపోగానే యాత్ర నుంచి తిరిగేస్తే, లేకపోతే టికెట్ కొని ఒక బస్సులో ఎక్కితే ఆ టికెట్ ఎంత వరకు ప్రయాణానికి విలువ ఉందో అంతవరకు వెళ్ళిన తర్వాత ఆ తర్వాత ప్రయాణం చేస్తానంటే ఒప్పుకోడు కండక్టర్, దింపేస్తాడు, మళ్ళీ కొనుక్కోవాల్సిందే. అలాగే ఈ భోగాలు కూడా అంతే, అవి అనుభవించేసాం, అయిపోయింది, ఖర్చు అయిపోయింది. కాబట్టి మళ్ళీ మనం ఈ భోగాల కోసం వెంపర్లాడకుండా శాశ్వత ఆనందం కోసం, ఆత్మానందం కోసం ప్రయత్నించాలి. కుమార, దేశ ఆచారాలని అనుసరించి బంధుజనులకు అనుకూలంగాను మొదట ధనాన్ని సంపాదించు. అంటే ఆచారాలంటే కేవలం మన ఇంటి ఆచారం, వంశాచారం, అలాగే మన సొంత ధర్మం. ఆచారం అంటే ధర్మం అనుకోవచ్చు.
సొంత ధర్మం, అలాగే కుటుంబ ధర్మం, అలాగే వంశధర్మం, అలాగే గ్రామ ధర్మం, అలాగే రాష్ట్ర ధర్మం, అలాగే సృష్టి ధర్మం. ఇన్ని ధర్మాలు స్థాయిలో, ఇన్ని స్థాయిల్లోనూ మనం ధర్మంగానే ఉండాలి. అన్ని ధర్మాలనే ఆచరిస్తూ అప్పుడు బంధుజనానికి అనుకూలంగానే ఉండాలి. అప్పుడు ధనాన్ని సంపాదించాలి. అందుకనే మనకు పురుషార్థాలు ధర్మ, అర్థ, కామ, మోక్షాలని నాలుగు ఇచ్చారు కదా. ధర్మంగా అర్థాన్ని సంపాదించి ధర్మబద్ధమైన కోరికలను తీర్చుకుని మోక్షం కోసం ప్రయత్నించమని. కాబట్టి దాన్ని కేవలం భోగాల కోసం వెచ్చించకూడదు. ధర్మబద్ధమైన అవసరాలే భోగాలు, వాటి కోసం వెచ్చించు. దాని చేత అట్లాగే సజ్జనులని, గుణశీలుల్ని సేవించు. మోక్ష మార్గం ఉపదేశించగల మహాత్ముల్ని ఆరాధించు. వారి సంఘం చేత విషయ విరక్తి వస్తుందన్నమాట. అరే వీళ్ళందరూ విషయ విరక్తిలో ఉండి ఎంతో చక్కగా ఉన్నవాడితోనే సుతృప్తి పొందుతూ మనకు మార్గదర్శనం చేస్తున్నారే, మనం ఎందుకు ఆ రకంగా ఉండలేము అనే భావన వాళ్ళ ప్రవర్తనను చూసిన తర్వాత మనకు కలుగుతుంది. కాబట్టి మనం వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సింది విషయ విరక్తి. అందుచేత ఆధ్యాత్మ శాస్త్ర విచారణ పుడుతుంది. ఎప్పుడైతే విరక్తి కలిగిందో కోరికల మీద ఆధ్యాత్మ పట్ల మనసు మరలుతుందన్నమాట. అప్పుడు మరిచిపోయిన కంఠాభరణాన్ని పొందినట్లుగా నీవు ఆత్మలాభాన్ని పొందుతావు. ఏదైనా పోగొట్టుకున్న ఆభరణం దొరికిందనుకోండి, ఎంత ఆనందం ఉంటుంది. అలాగే ఆత్మని మర్చిపోయాం, దేహాన్ని గుర్తుంచుకున్నాం. ఇప్పుడు దేహాన్ని మర్చిపోయి ఆత్మని గుర్తుంచుకున్నాం, ఎంతో పెన్నిది దొరికినట్టు అనిపిస్తుంది అనమాట. కాబట్టి మరిచిపోయిన కంఠాభరణాన్ని పొందినట్లుగా నీవు ఆత్మలాభాన్ని పొందునాయన అని చెప్తున్నారు. తర్వాత అప్పుడు బలి తనలో ఆయన చెప్పినన్ని విని విచారణ మొదలెట్టాడు. ఆ విచారణ ఎలా సాగిందో రేపు తెలుసుకుందాం.